Hi, welcome back to my channel. This is Chandu, me Cryantech0508. ఈరోజు మీరు తమ్ముళ్ళు చూసారు కదా, సో దాని గురించి ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మనకు banking స్టాఫ్ అనమాట రిక్వైర్డ్. మనకు gajwel లో ఉన్నాయి ఉద్యోగాలు. దాదాపు మనకు 40 వేకెన్సీస్ ఉన్నాయి. శాలరీ చూసుకుంటే మనకు 25 to 40K వరకు ఉంది. సో దీనికి సంబంధించి ఇప్పుడు ఫుల్ డీటెయిల్స్ అయితే చూద్దాం. మరి అవి ఏంటి, క్వాలిఫికేషన్ ఏంటి, అప్లికేషన్ ఏ విధంగా, మరి ఏ విధంగా ఆన్బోర్డ్ చేసుకుంటారు, లాస్ట్ డేట్ ఎప్పుడు, స్టార్టింగ్ డేట్ ఎప్పుడు, ఇవన్నీ ఇప్పుడు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. స్కిప్ చేయకుండా చూడండి, మంచి opportunity. ఎవరైతే gajwel సరౌండింగ్లో ఉన్న వాళ్ళైతే ప్రతి ఒక్కరైతే అప్లికేషన్ అయితే చేసుకోండి, ఓకేనా? బెస్ట్ opportunity అనమాట, ఓకేనా? సో చూద్దాం. మరి కొత్త వ్యూవర్స్ ఎవరైనా ఉంటే కంపల్సరీ నా వీడియోస్ కానీ ఛానల్ కానీ చూస్తే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. అదేవిధంగా నాకు ఆ వీడియోస్ కానీ ఛానల్ కానీ మీ సర్కిల్లో కానీ మీ గ్రూప్లో కానీ షేర్ చేయండి తప్పకుండా, ఓకేనా? సో డైరెక్ట్ అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం, చూద్దాం. మరి ఇవి జాబ్కి అయితే ఎలాంటి ఎగ్జామ్ లేదు, జస్ట్ ఇంటర్వ్యూ ద్వారానే ఆన్బోర్డ్ చేసుకుంటారు. వాటి డీటెయిల్స్ అయితే ఇప్పుడు చూద్దాం మరి ఏమున్నాయనేది. సో చూసుకుంటే మనకు ఫస్ట్ జీతం శాలరీ ఎంత ఇస్తారంటే దాదాపు మనకు 2.5 lakh per annum అనమాట సంవత్సరానికి. అక్కడ నుంచి స్టార్ట్ అయితే మనకు దాదాపు 4 lakhs అంటే 4 లక్షల వరకు అయితే సంవత్సరానికి అయితే జీతం అయితే వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా మీకు ఆకర్షణీయం అంటే అలవెన్సెస్, ఇంటెన్సివ్ కూడా ఉంటాయన్నమాట. మీకు ఎక్స్ట్రా ఇన్సెంటివ్ కూడా ఇస్తారనమాట, గుర్తుపెట్టుకోండి. జీతం అయితే బాగుంది. 2.5 LPA నుంచి మనకు దాదాపు 4 LPA వరకు అయితే మీ శాలరీ అయితే ఇంక్రీజ్ అవుతుంది అనమాట, గుర్తుపెట్టుకోండి. దీని క్వాలిఫికేషన్ వచ్చేసి ఎనీ డిగ్రీ గ్రాడ్యుయేషన్ ఉంటే సరిపోతుంది. మంచి opportunity, ఎవరైతే డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు ఉంటే బెస్ట్ అనమాట. 100% అయితే కంపల్సరీ అప్లికేషన్ చేయండి, అటెండ్ అవ్వండి, గుర్తుపెట్టుకోండి. సో చూసుకుంటే మరి ఏమేమి ఉండాలంటే వీళ్ళు ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. ఎక్స్పీరియన్స్ ఏమి అడుగుతున్నారంటే both fresher and experience 0 to 1 year. అంటే ఎక్స్పీరియన్స్ ఉన్నా లేకపోయినా ఫ్రెషర్స్ కూడా ఇక్కడ అప్లికేబుల్ అనమాట. 0 to 1 year అంటున్నారు కాబట్టి ఫ్రెషర్స్ కూడా కంపల్సరీ అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు డిగ్రీ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో కంపల్సరీ అప్లికేషన్ చేయండి, గుర్తుపెట్టుకోండి, మంచి opportunity. సో మరొకటి చూసుకుంటే ఏజ్ వయో పరిమితి ఎంత ఉండాలంటే దాదాపు 18 సంవత్సరాల నుండి 26 సంవత్సరాల వరకు ఉండాలి. ఇదైతే మస్ట్ అండ్ should గుర్తుపెట్టుకోండి. 26 ఇయర్స్ లోపు ఉండాలి, 18 అబోవ్ ఉండాలి, ఇదైతే పక్కా. దీని విషయంలో అయితే ఎలాంటి ఎగ్జామ్షన్స్ ఉండవు. కంపల్సరీ 26 సంవత్సరాల లోపు ఉండాలి, 18 సంవత్సరాల పైన ఉండాలి, గుర్తుపెట్టుకోండి ఇదొకటైతే. నెక్స్ట్ చూసుకుంటే జెండర్ వచ్చేసి మనకు మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు అప్లికేషన్ చేసుకోవచ్చు. బోత్ అప్లికేషన్ అనమాట, ఎవరికి స్పెషల్గా ఏమంటూ లేదు, ఇద్దరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి. వైవాహిక స్థితి అంటే మనకు మ్యారీడ్ అన్మ్యారీడ్ ఎవరైనా అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు ఈ jobs కి, గుర్తుపెట్టుకోండి, మంచి opportunity. సో స్కిల్స్ ఏమి ఉండాలంటే మీకు గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటే సరిపోతుంది. మంచి మాట్లాడడం, రాయడం, ఇంగ్లీష్, తెలుగు టాకింగ్ మంచిగా మాట్లాడడం వస్తే సరిపోతుంది. మంచి స్కిల్స్ ఉంటే బెటర్ అనమాట, మీకు యాడెడ్ అడ్వాంటేజ్ కూడా అవుతుంది అనమాట, గుర్తుపెట్టుకోండి.
మిగిలిన డీటెయిల్కి వెళ్తే మనకు ఇది private బ్యాంక్లో పనిచేయటకు స్టాఫ్ అనమాట. ఇది ప్రభుత్వ ఉద్యోగాలు కాదు, private జాబ్సే. private jobs అయినా కానీ బ్యాంకులో బాగుంటాయి jobs, గుర్తుపెట్టుకొని. మనకి ఇంటర్వ్యూ డేట్ వచ్చేసి 29/2025, అనగా రేపు అనమాట. ఇది మనకు రేపు డైరెక్ట్ ఇంటర్వ్యూసే ఉన్నాయి, ఎలాంటి ఎగ్జామ్స్ కూడా లేదు, గుర్తుపెట్టుకోండి. ఇందాకే చెప్పిన ఏజ్ విషయంలో వస్తే 18 నుంచి 20 సంవత్సరాలు ఉండాలి, అదొకటి మస్ట్ అండ్ should. మనకు వెన్యూ అంటే ఇంటర్వ్యూ మనకు ఎక్కడ జరుగుతుంది అంటే లొకేషన్ అండ్ చిరునామా చూసుకుంటే విజేత డిగ్రీ కాలేజ్ gajwel. సో అక్కడ మాత్రం ఈ ఇంటర్వ్యూ అయితే జరుగుతుంది. ఇంటర్వ్యూ టైమింగ్స్ వచ్చేసి మనకు మార్నింగ్ 10 AM నుంచి అయితే స్టార్ట్ అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. సో జీతం ఆల్రెడీ చెప్పిన 2.5 నుంచి మనకు 4 lakhs వరకు అయితే జీతం ఇస్తారు. ఎక్స్ట్రా ఇన్సెంటివ్స్ కూడా ఉంటాయని చెప్పిన. అదేవిధంగా మీరు ఈ ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యే ముందు కంపల్సరీగా ఫార్మల్ డ్రెస్లో వెళ్ళండి. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే దీనికి అటెండ్ అవ్వాలనుకుంటున్నారో ప్రతి ఒక్కరు ఫార్మల్ డ్రెస్లో వెళ్ళండి. అదేవిధంగా మీ యొక్క ఒరిజినల్ డాక్యుమెంట్స్ అంటే స్టడీ సర్టిఫికెట్స్ అన్ని ప్రతి ఒక్కటి కూడా క్యారీ చేసుకొని వెళ్ళండి. అదేవిధంగా మీ యొక్క Aadhaar card, PAN card, latest passport size photos కూడా క్యారీ చేయండి. మీ యొక్క సర్టిఫికెట్స్ అయితే 3-4 జిరాక్స్ సెట్స్ అయితే తీసుకెళ్ళండి కంపల్సరీగా, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మరొకటి మీ యొక్క resume or CV, curriculum vitae resume అయితే కంపల్సరీ క్యారీ చేయాలి, అది కూడా తీసుకొని వెళ్ళండి. మరొకటి వీళ్ళ యొక్క కాంటాక్ట్ నెంబర్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈరోజు కాంటాక్ట్ అయ్యి రేపైతే మీ యొక్క ఈ యొక్క ఇంటర్వ్యూకి అయితే మీరు అటెండ్ అవ్వండి. ఇలా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు అక్కడి నుంచి తీసుకొని కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కొని ఒకసారి అయితే అటెండ్ అవ్వండి, మంచి opportunity. మరొకసారి చెప్తున్నా, ఇంటర్వ్యూ జరిగేటువంటి తేదీ మనకు దాదాపు 40 వేకెన్సీస్ వరకు ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. ఈ ఇంటర్వ్యూ జరిగేటువంటి ప్లేస్ ఎక్కడంటే Vijetha degree college beside Punjab National Bank, Gajwel. So ఈ యొక్క లొకేషన్లో రేపైతే ఈ యొక్క ఇంటర్వ్యూస్ అయితే జరగబోతున్నాయి కాబట్టి కంపల్సరీ ప్రతి ఒక్కరూ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన వాళ్ళు, అంటే డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు, 18 నుంచి 26 సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళు, జస్ట్ మంచి గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్న వాళ్ళు, మాట్లాడడం రాయడం వచ్చిన వాళ్ళు 100% అయితే వెళ్ళి అటెండ్ అవ్వండి. శాలరీ పరంగా మంచి opportunity ఉంది. 2.LPA నుంచి 4 LPA వరకు అయితే మనకు జీతం ఉంది కాబట్టి పక్కా అటెండ్ అవ్వండి, ఎవ్వరు మిస్ అవ్వద్దు, మంచి opportunity. ఓకేనా? information అండ్ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి మంచి ఇలాంటి jobs అండ్ ఎడ్యుకేషన్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని ఫాలో అవ్వండి. అదేవిధంగా నా యొక్క watsup channel కూడా ఉంది, ఎడ్యుకేషన్ అండ్ jobs మీద డైలీ అక్కడ posting అవుతాయి. దాని యొక్క లింక్ కూడా మీకు ఇక్కడ డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా అక్కడ జాయిన్ అవ్వచ్చు, ఎందుకంటే అక్కడ ప్రతి ఒక్కటి పోస్ట్ అవుతూ ఉంటుంది, jobs పరంగా, ఎడ్యుకేషన్ పరంగా లేటెస్ట్ ఏమైనా ఉంటాయి. సో ఓకేనా? Thank you very much. Compulsory like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. 100% అయితే అటెండ్ అవ్వండి. వీళ్ళ యొక్క కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటాయి, అడ్రస్ కూడా ఆల్రెడీ చెప్పేసాను కాబట్టి. Thank you very much.